Hi hello friends, welcome to Naa cricket. నేను హర్ష. ఇండియా అయితే ఒక షాకింగ్ Playing eleven తోటి రేపు అయితే మ్యాచ్లోకి దిగబోతుంది. మనకి ఫస్ట్ టీ ట్వంటీ వెనస్డే రోజున జరగబోతుంది. ఆఫ్టర్నూన్కే అంటే టూ ఓ క్లాక్కే మనకి మ్యాచ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మంచిగా అయితే మనమైతే ఎంజాయ్ అయితే చేయబోతున్నాం. బట్ Playing eleven విషయానికి వస్తే నేనైతే కొన్ని ప్రివ్యూలు చూసిన అందరూ కూడా పప్పులో కాలేస్తున్నారు. Playing లెవెన్లో అర్షదీప్ సింగ్ని, హర్షిత్ రాణాని, బుమ్రాని కలిపి పెడుతున్నారు. ఇక్కడే మీరు పప్పులో కాలేస్తున్నారు. ప్రివ్యూలో అందరూ కూడా పప్పులో కాలేస్తున్నారు నేనైతే అనుకుంటున్నాను. సో రేపైతే అందరూ షాక్ అయితే అవబోతున్నారు రేపు ఆడే Playing eleven తోటి. మనమైతే డికోడ్ చేసినాం. సో ఈ వీడియోలో అయితే వివరించబోతున్నాను Playing eleven గురించి. అంతకంటే ముందు ఇండియా ఇక్కడ ఫైవ్ టీ ట్వంటీస్ ఆడబోతుంది ఆస్ట్రేలియా తోటి. మనకి ఫెబ్లో వరల్డ్ కప్ ఉంది, మనందరికీ కూడా తెలుసు. బట్ ఏ మనకు చూసుకుంటే ఏషియా కప్ మనం గెలిచినా సరే ఆస్ట్రేలియా మీద మనం ఈ సిరీస్ని గెలిస్తే వచ్చే కాన్ఫిడెన్స్ వేరే లెవెల్ ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ డామినేషన్ అనేది ఇండియా చేయాల్సిందే. చేస్తే కనుక మంచి వరల్డ్ కప్ వరకు కూడా మనందరికీ తెలుసు. ఏషియా కప్లో మనందరి శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్ ఇట్లా చిన్న చిన్న టీమ్స్, లాస్ట్లో పాకిస్తాన్, ఈ టీమ్స్ని అయితే కొట్టింది. ఇంగ్లాండ్ కూడా టీ ట్వంటీస్లో అంటే ఏషియా కప్ ముందు కొట్టింది. బట్ ఇప్పుడు చూస్తే ఖచ్చితమైన టఫ్ అపోనెంట్ ఏంటంటే ఆస్ట్రేలియానే. ఒక ఐఎస్ఐ మార్క్ లెక్క అన్నట్టు ఈ టీం కనుక ఆస్ట్రేలియాను ఆస్ట్రేలియాలో కొడితే కనుక ఒక మంచి గుడ్ టీం అవుతుంది, మంచి సాలిడ్ టీం అయ్యే అవకాశం ఉంది. కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ అవుతాయి. సో ఈ సిరీస్ ఫైవ్ సిరీస్ కదా, ఫైవ్ మ్యాచ్ సిరీస్ కాబట్టి ఖచ్చితంగా ఒక మంచి ఎంటర్టైన్మెంట్ అయితే నెక్స్ట్ టెన్ డేస్ వరకు అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. Playing eleven విషయానికి వస్తే ఏ Playing eleven తోటి ఇండియా Playing eleven తోటి అంటే ఈ షాకింగ్ Playing eleven తోటి ఇండియా ఆడబోతుందని చెప్పొచ్చు. మనందరికీ తెలుసు శుభ్‌మన్ గిల్ ఓపెన్ చేస్తాడు అభిషేక్ శర్మతో, దీంట్లో ఎలాంటి చేంజ్ లేదు. సూర్య తిలక్ ఒక లెఫ్ట్ హ్యాండర్ ఉంటే అంటే తొందరగా లెఫ్ట్ హ్యాండర్ అవుట్ అయితే లెఫ్ట్ హ్యాండర్ తిలక్ వస్తారు, రైట్ హ్యాండ్ అవుట్ అయితే సూర్య వచ్చే అవకాశం ఉంది. ఇక్కడికి ఫోర్ కన్ఫామ్ అయిపోయింది. దాని తర్వాత స్లాట్లు చూసుకుంటే మనకు ఖచ్చితంగా సంజూ సామ్సన్ ఖచ్చితంగా ఆడతాడు, దాంట్లో నో వరీస్. సంజూ సామ్సన్ వికెట్ కీపర్గా ఉండబోతున్నాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అక్సర్ పటేల్, శివం దూబే. సో ఇక్కడికి ఏడు స్లాట్స్ అయిపోయినాయని చెప్పొచ్చు. సో బౌలింగ్ విషయానికి వస్తే మనకి బౌలింగ్లో బుమ్రా ఖచ్చితంగా ఉంటాడు. అండ్ స్పిన్నర్ రూపంలో మనకి వరుణ్ చక్రవర్తి ఆర్ కుల్దీప్ అంటే ఫస్ట్ మ్యాచ్కి అయితే వరుణ్ చక్రవర్తి ఆడే అవకాశం ఉంది. అండ్ నెక్స్ట్ స్లాట్స్ చూసుకుంటే మనకు చాలా తక్కువ స్లాట్స్ ఉన్నాయి. దీంట్లో రెండు హర్షిత్ రానా అండ్ వాషింగ్టన్ సుందర్ ఆడే అవకాశం ఉంది. వాషింగ్టన్ సుందర్ అండ్ నితీష్ అంటే మాత్రం కొంచెం ఇంజురీ నితీష్కు ఉందని చెప్తున్నారు కాబట్టి నేను వాషి వైపు వెళ్తున్నాను. బట్ ఇక్కడ చాలా చేంజెస్ కూడా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఆస్ట్రేలియాలో మనం చూసుకుంటే రైట్ హ్యాండర్లు ఎక్కువ ఉన్నారు. టీ ట్వంటీకి వచ్చేసరికి మనకు ఓడిఐలో రివర్స్ ఉన్నారు, లెఫ్ట్ హ్యాండర్స్ ఉన్నారు కాబట్టి వాషిని ఎక్కువ యూజ్ చేశారు. బట్ ఇక్కడ చూసుకుంటే వాషింగ్టన్ సుందర్ని యూజ్ చేస్తారా లేదా అని చూసుకోవాలి. బట్ నితీష్ ఫిట్గా లేడు కాబట్టి మేబీ ఫస్ట్ మ్యాచ్లో కొంచెం కూర్చోబెట్టే అవకాశం ఉంది కాబట్టి వాషితోటి వెళ్తాడు. సో ఇదే Playing XI తోటి వెళ్ళే అవకాశం ఉంది. అర్షదీప్ సింగ్కి ఛాన్స్ ఉందా లేదా అంటే లేదనే చెప్తాను. ఎందుకంటే మీరు చూడండి, ఏషియా కప్లో ఇండియా ఒకే ఫాస్ట్ బౌలర్ తోటి ఆడింది, ఒకే ఒక ఫాస్ట్ బౌలర్ తోటి ఆడింది. అక్కడ మనం చూసుకుంటే సెకండ్ ఫాస్ట్ బౌలర్ ఎవరు? శివం దూబే. అట్లాంటిది ఆస్ట్రేలియాకి వచ్చినప్పుడు ముగ్గురు ఫాస్ట్ బౌలర్లతో ఆడుతుందా? ఖచ్చితంగా ఆడదు. గౌతమ్ గంభీర్ని అందరు తక్కువ అంచనా వేస్తున్నారు. గౌతమ్ గంభీరు బ్యాటింగే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నాడు. సో నాకు తెలిసినంత వరకు అయితే ఖచ్చితంగా మనకి నెంబర్ ఎయిట్ వరకు కూడా బ్యాటింగే ఉండాలనుకుంటాడు కాబట్టి నైన్ టెన్ లెవెన్ పొజిషన్లో నాకు తెలిసి హర్షిత్ రానా ఉంటాడు. నైన్త్ పొజిషన్, టెన్త్ పొజిషన్ వచ్చేసి మనకి చూసుకుంటే వరుణ్ చక్రవర్తి, లెవెన్త్ బుమ్రా. హర్షిత్ రానా కూడా ఎందుకంటే ఒక ఆల్రౌండర్గా ఆడుతున్నాడు. అంటే లాస్ట్ మ్యాచ్ చూడడం మన ఓడిఐలో మంచి బ్యాటింగ్ చేస్తాడు, బౌలింగ్ చేస్తున్నాడు, ఫోర్ వికెట్ తీస్తాడు కాబట్టి నాకు తెలిసి ఇదే సెటప్ తోటి వెళ్ళే అవకాశం ఉంది. బౌలింగ్ వీక్ అవుతుంది అంటే అస్సలు కాదు. పవర్ ప్లేలో హర్షిత్ రానా ఉన్ను బుమ్రా వేసే అవకాశం ఉంది. హర్షిత్ కేకేఆర్కి బౌలింగ్ వేస్తాడు కదా పవర్ ప్లేలో, ఫస్ట్ టైం ఏం కాదు. ఫస్ట్ ఫోర్ ఓవర్స్ బుమ్రా ఉన్న హర్షిత్ వేసేస్తారు. ఇంకా last power play two overs ఉంటే దాంట్లో కావాలంటే అక్సర్ పటేల్ని కూడా వేయించవచ్చు, లేకపోతే కనుక వరుణ్ చక్రవర్తితో ఒక ఓవర్ వేయచ్చు. వాషింగ్టన్ సుందర్ అంటే ఖచ్చితంగా వాషింగ్టన్ సుందర్ని ఆడతాడు, వేపిస్తాడు. ఎందుకంటే వాషికి ఖచ్చితంగా పవర్ ప్లేలో మంచి బౌలింగ్ వేసాం అంటే ఆల్రెడీ ఉంది కదా తనకి ఎక్స్పీరియన్స్ పవర్ ప్లేలో. సో వాషింగ్టన్ సుందర్ని వేపిస్తాడు. పవర్ ప్లే అయిపోయిన తర్వాత మనకి చూసుకుంటే వరుణ్ చక్రవర్తి తోటి కొన్ని ఓవర్లు వేపిస్తాడు. శివం దుబే ఉంటాడు కాబట్టి శివం దుబే తోటి కొన్ని ఓవర్లు వేపిస్తాడు. అండ్ మర్చిపోవద్దు, ఖచ్చితంగా అభిషేక్ శర్మతో కూడా బౌలింగ్ వేసే అవకాశం ఉంది. ఎందుకంటే అందరు రైట్ హ్యాండర్లు కాబట్టి ఒకవేళ హెడ్ తొందరగా అవుట్ అయితే ఖచ్చితంగా అభిషేక్ శర్మతో ఓవర్లు వేపిస్తారు. ఓవరాల్గా చూసుకుంటే మనకి హర్షిత్, మనకి బుమ్రా, అక్సర్ పటేళ్ల రూపంలో మనకి ట్వెల్వ్ ఓవర్స్ వస్తాయి. అండ్ వరుణ్ చక్రవర్తి కూడా ఆల్ ఓవర్స్ ఇస్తారు. సిక్స్టీన్ ఓవర్స్ ఇక్కడ అయిపోయాయి కాబట్టి వాషి ఆర్ వాషి అండ్ అభిషేక్ శర్మలో ఒక ఫోర్ ఓవర్స్ ఇద్దరు కలిసి వేయడం అంత పెద్ద ప్రాబ్లం అనిపిస్తలేదు కాబట్టి ఖచ్చితంగా ఇదే Playing XI తోటి ఇండియా వెళ్ళే అవకాశం ఉంది. సో నాకైతే ఎలాంటి డౌట్ లేదు. రేపైతే అందరూ షాక్ అవ్వబోతున్నారు Playing XI చూసి. కావాలంటే ఈ వీడియోని సేవ్ చేసుకొని పెట్టుకోండి. ఇదే Playing XI తోటి ఇండియా ఆడుతుంది. కుల్దీప్ వచ్చే అవకాశం ఉందా అంటే ఆల్రెడీ లాస్ట్ మ్యాచ్ ఆడిండు. ఫస్ట్ మ్యాచ్కి నాకు తెలిసి వరుణ్ని ఆడిస్తే బాగుంటుంది, కొంచెం వెరైటీ ఉంటుంది, అందరూ రైట్ హ్యాండర్లు ఉన్నారు కాబట్టి మేబీ కుల్దీప్ వైపు కూడా వెళ్ళొచ్చు. బట్ ఎవరి ప్లేస్లో ఆడిస్తా? వరుణ్ చక్రవర్తి. బట్ వరుణ్ చక్రవర్తి చాలా డేస్ అయిపోయింది కదా, అంటే ఆల్రెడీ ఓడిఐస్ అయిపోయినాయి. సో ఖచ్చితంగా మనకి చూసుకుంటే వరుణ్ చక్రవర్తి తోటి ఫస్ట్ మ్యాచ్ స్టార్ట్ చేస్తారని అయితే నాకైతే అనిపిస్తుంది. అండ్ ఈ పిచ్ కొంచెం స్లోగా ఉండే అవకాశం కూడా ఉంది. రాను రాను కొంచెం స్లో అవుతుంది. బ్యాటింగ్కి సెకండ్ హాఫ్లో కొంచెం అనుకూలిస్తుంది కూడా అనిపిస్తుంది. ఎందుకంటే స్టార్టింగ్లో అన్ఈవన్ బౌన్స్ ఉండే అవకాశం ఉంది, కొంచెం మాయిశ్చర్ ఉంటుంది, ఫాస్ట్ బౌలర్లకి అనుకూలిస్తుందని కూడా అంటున్నారు కాబట్టి సో ఖచ్చితంగా కొంచెం ట్రిక్కీగానే ఉంటుంది. బట్ యావరేజ్ స్కోర్లు చూసినా సెకండ్ బ్యాటింగ్ చేయడం బెటర్ అని అనిపించినా సరే ఖచ్చితంగా ఈ మ్యాచ్లో స్పిన్నర్లకు కూడా కొంచెం అనుకూలించే అవకాశం ఉంది కాబట్టి టాస్ గెలిచి చేజింగ్ తీసుకునే అవకాశం ఉంది. బట్ స్పిన్నర్ల నుంచి మిస్టరీ స్పిన్నర్లను ఆడడంలో ఖచ్చితంగా ఎవరైనా ఇబ్బంది పడతారు కాబట్టి బెటర్ ఆప్షన్ నాకు అనిపిస్తుంది వరుణ్ తోటి వెళ్తారు. బుమ్రా, వరుణ్లు నాకు తెలిసి కీ బౌలర్లు అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. హర్షిత్ ఆల్రౌండర్ రూపంలో ఆడతాడు. నితీష్ ఆడతాడా అంటే మనం చెప్పాను కదా కొంచెం ఇంజురీ అయ్యింది, కొంచెం ఇంజురీ తర్వాత వస్తున్నాడు కాబట్టి ఫస్ట్ మ్యాచ్కి కొంచెం రెస్ట్ ఇద్దాంలే అనే ఆప్షన్ కూడా ఉండొచ్చు. ఇండియా అయితే నాకు తెలిసినంత వరకు అయితే ఎట్లుంటుందంటే కొన్ని ఫిక్స్డ్ మ్యాచ్లు పెట్టే అవకాశం ఉంది, అంటే ప్లేయర్లని షఫీల్ చేయడానికి కూడా. సో కొన్ని మ్యాచ్లు కొందరికి ఇచ్చే అవకాశం ఉంది, సో లాస్ట్లో కొందరికి ఇచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ ముందే చెప్పేస్తారు కాబట్టి వాళ్ళు మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉండడానికి అందరికి కూడా కొన్ని కొన్ని ఛాన్సులు ఇచ్చి అందరినీ కూడా ట్రై చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఈవెన్ జురేల్ కూడా నాకు తెలిసి థర్డ్ మ్యాచ్ తర్వాత ఒక మ్యాచ్ లభించే అవకాశం ఉంది. ఫిఫ్త్ మ్యాచ్ లోపు ఖచ్చితంగా లభిస్తుంది జురేల్కి కూడా. అంటే అందరికి కూడా లభించే అవకాశం ఉంది. బుమ్రాని ఒక మ్యాచ్ కూర్చోబెట్టి హర్షదీప్ని ఆడిస్తారు. అండ్ ఈ విధంగా షఫీల్ అవుతూ అందరికి కూడా అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. బట్ నాకు తెలిసి first T twenty playing eleven చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతారు. సో వీడియోని షే సేవ్ చేసి పెట్టుకోండి, బుక్ మార్క్ చేసి పెట్టుకోండి, హిస్టరీలోనే ఏ విధంగా సబ్స్క్రైబ్ చేసానో పెట్టుకోండి. ఇదే Playing Eleven తోటి ఇండియా ఆడబోతుంది. సో మీరేమనుకుంటున్నారు, అర్షదీప్ సింగ్ లేకుండా ఫస్ట్ మ్యాచ్ మనం గెలవగలమా లేదా బ్యాటింగ్ హెవీగా వెళ్ళే అవకాశం ఉంది? అండ్ ఈ సిరీస్లో మ్యాన్ ఆఫ్ the series ఎవరు అవుతారు? Man of the match guess చేయడం easy, but man of the series ఎవరయ్యే అవకాశం ఉంది అని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ క్రికెట్ నాలెడ్జ్ కూడా నేనైతే టెస్ట్ చేయాలనుకుంటున్నాను. సో ఖచ్చితంగా కామెంట్ అయితే చేసి నా వీడియోని ఇక్కడ వరకు చూస్తే ఎంతో ఎంతో మీకు ఇంట్రెస్టింగ్గా ఇన్ఫర్మేటివ్గా అనిపించింది కాబట్టి కింద కనిపించే సబ్స్క్రైబ్ బటన్ ఫ్రీయే కదా, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని వాచ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, అంతకుమించి ఏం లేదు. కాబట్టి నన్ను కూడా సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ ఫస్ట్ ఓడిఐలో ఇండియా గెలుస్తా సారీ ఫస్ట్ టీ ట్వంటీలో ఇండియా గెలుస్తా లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి.